హాయ్ ఫ్రెండ్స్,
అయితే మేము వాటర్ ఫాల్స్ అదే డ్యామ్ దగ్గరికి వెళ్తున్నాం.
Chelluru Dam
పోయేదారిలో అన్ని చూపిస్తాం మీకు, రోడ్లు, వీళ్ళు, పొలాలు, గిలాలు ఎలా ఉన్నాయో. సో ఫస్ట్ పెట్రోల్ బంక్ అయితే వెళ్తాము, ఆ నుంచి అయితే స్టార్ట్ చేస్తాం వీడియో. ఓకే చలో బాయ్.
రాక్ ఆన్ బ్రో అంది సెలవు రోజు గడిపేద్దాం లైఫ్ కింగ్ సైజు ఒకే గదిలో
టాస్క్ పెట్రోల్ అయిపోయింది. మా ఫ్రెండ్ వచ్చాడు, మళ్ళీ పెట్రోల్ బంక్ దోచుకోవాలి.
అయితే త్రో చేసుకెళ్ళేకి ఒళ్ళు బద్ధకం అయ్యి మా ఓడి బండిలోనే పెట్రోల్ తీసి దీనికి పోదామని ఫిక్స్ అయినాము. సో ఇప్పుడు పెట్రోల్ ఎట్ట దిగిపోదామో చూడండి.
పెట్రోల్ తీసేకి నానా కష్టాలు పడుతున్నారు గైస్.
చిన్నపోయావా?
చాలు గడి దాటాలి కళ్ళు
మేమైతే ఇప్పుడు ఫస్ట్ టాస్క్ కంప్లీట్ చేసేదానికి అయితే వచ్చినాం పెట్రోల్ బంక్. మొత్తం రెండు బండ్లకి కలిపి త్రీ హండ్రెడ్ అయితే పెట్రోల్ పట్టుకున్నాము. వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ పట్టుకున్నాము. చూసాను.
కాళ్ళు కలలు ఏ దిక్కులో ఏమున్నదో వేటాడి పోగు చేసుకుందాం ఖుషి మన్నాటలో చంటోడిలా ఆ అనాలి నేడు మనలో మనిషి.
కాదు కాదు అట్లా కాదు, వాడు బాగా మాట్లాడుతున్నాడు కాబట్టి వాడి కాడ తీపిస్తాను. మనం కూడా పోతా పోతా మాట్లాడుతూ ఉంటాం. ఇక్కడికి పోతున్నాం కదా,
సో మేమైతే ఫుడ్ అయితే తీసుకునేసాము. ఇంకా డైరెక్ట్ ఇంకా ఆడికి వెళ్ళడమే పెండింగ్. ఆడికి వెళ్ళి ఇంకా వీడియో మళ్ళీ చూపిస్తాం మీకు. కాకపోతే పోయేదారిలో లొకేషన్స్ అయితే బాగుంటాయి, అవి కూడా చూపిస్తాం చూడండి.
అవి కూడా చూసి.
మీరు మీ ఫ్యామిలీతో. ఇప్పుడైతే వాటర్ తగ్గుంటాయి, వాటర్స్ వచ్చ వచ్చినప్పుడు వాళ్ళు అయితే ఇప్పుడు కలిసిపోయారు, ఇంకా డ్యామ్ రాలేదని చెప్పి. పాపం వెనకాల బండి లేకపోతే టీ షర్ట్ అంతా గుర్తు అయిపోయింది.
నేలైనా నింగితో సమానం.
మేమైతే మెల్లిమెల్లిగా డెస్టినేషన్ రీచ్ అవుతున్నాం. అలా జాలీగా చూడండి.
కొత్త ఎత్తుల్లో ఎగురుతోంది.
ఓ తెల్లవారు జాముల్లో సన్న జాజి పువ్వల్ల మురిసి మురిసిపోతాందే మనసు. పిల్లలొచ్చి ఎగరేసే తెల్ల గాలి పటమల్లే ఎగిసి ఎగిసి పడతాందే మనసు. కలలేని కన్నుల్లోన కదలేవో కనిపిస్తున్నాయే, అలలేని గుండెల్లోన గలగలమని పొంగాయే ఆశల అలలే. ఇంతందంగా ఉంటుందా ఈ లోకం? ఇన్నాళ్ళు ఈ మనసుకి తెలియలేదే పాపం.
ఈడే చెప్పింది మా వాడు లేటుగా వచ్చినాడు వీడే. సాయి చెప్పు సాయి.
ఆశ్చర్యమో ఏదోటి పొందలేని సమయం వృధా.
సో లాస్ట్ ఫైనల్ గా అయితే Chelluru Dam అయితే రీచ్ అయిపోయినాము. ఇది చూస్తే మీకు అర్థం అవుతుంది, ఇదే డ్యాము. కింద కింద ఈ హైట్ చూడండి ఎంత ఉందో, కింద ఉందా అది హైట్, చాలా పెద్ద హైట్. ఫుల్ పైరు మీద ఉన్నారు వాళ్ళిద్దరు కూడా. వాళ్ళిద్దరు అప్పుడే దూకేస్తున్నారు, ఇంకొక ఇద్దరు ఇక్కడ ఉన్నారు. బా గణేశా, సో లొకేషన్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది, అది కూడా చూపిస్తాను మీకు.
కలలేని కన్నుల్లోన కదలేవో కనిపిస్తున్నాయే, అలలేని గుండెల్లో.
మనమంతా జీన్స్ ప్యాంటు ఋషులు, బ్యాక్ ప్యాక్ లో పరువు లేదు అసలు. వినలేదా మొదటి మనిషి కథలు? అలా బతికేద్దామో నిండు రేయి పగలు. ఇది మనం, ఇదే మనం, క్షణాన్ని జీవితంగా మార్చే గుణం. ఇదే ధనం, ఈ ఇంధనం, రానున్న రేపు వైపు నడిపే బలం.